హాయ్ అండి, welcome to Sandhya Homemade. Mango kulfi చేద్దామా? సీజన్ అయితే అయిపోయి వచ్చింది, మళ్ళీ మ్యాంగోస్ దొరకవు కదా. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఫైనల్లీ ఇప్పుడు చేసాను అనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ వరకు పాలను యాడ్ చేసుకొని, మీరు తినే స్వీట్ని బట్టి పంచదార యాడ్ చేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్ల వరకు యాడ్ చేశాను. పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అవి మరిగేలోపు జీడిపప్పు బాదాంని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీ కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు మరిగిన పాలల్లోకి పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొక పది నిమిషాల వరకు కొంచెం థిక్గా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం మ్యాంగో కుల్ఫీ చేస్తున్నాం కాబట్టి మ్యాంగోని తీసుకొని పైన ఉన్న దాన్ని కట్ చేసేసుకొని లోపల ఉన్న టెంకని తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మరిగించుకొని చల్లారబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఈ మ్యాంగోలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ మామిడికాయని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక సిక్స్ అవర్స్ లేదంటే ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్లో తీసి పైన ఉన్న తొక్కనంతా ఒక పీలర్తో పీల్ చేసేసుకొని తర్వాత నైఫ్ తోటి రౌండ్గా కట్ చేసేసుకోవడమే. జనరల్గా కుల్ఫీ అందరం తినే ఉంటాము, మ్యాంగో కుల్ఫీని కొంతమంది తినుంటారు. సో ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంది. సీజన్ కూడా అయిపోతుంది కాబట్టి ఇప్పుడే ట్రై చేసేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి.